హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే వచ్చింది. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు బంధు డబ్బులు అయితే మనకి నిన్న రైతుల ఖాతాలలో అయితే జమ అవడం జరిగింది. అలాగే ఇంకా ఎవరికైతే జమ అవ్వలేదో వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. నిన్న చాలామంది రైతులకంటే మూడు ఎకరాల రైతుల వరకు అయితే రైతు బంధు జమ అయినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు కనుక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే వేస్తామని చెప్పారు నిన్నటి నుంచి. సో నిన్న చాలామంది రైతులకంటే మూడు ఎకరాల వరకు నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే మూడు ఎకరాల రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి వాళ్ళ ఖాతాలలో. కానీ చాలామంది రైతులకైతే మెసేజ్లు అయితే రావట్లేదు. సో మీకైతే మీ బ్యాంక్ ఖాతా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు మెసేజ్ రాకుండా మీ రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, నేటి నుంచి దశల వారీగా రైతు బంధు నిధులు అయితే అందిస్తామని చెప్పారు. సో మనకు చెప్పినట్లుగానే నిన్నటి నుంచి అయితే నాకు తెలిసిన వరకు అయితే మూడు ఎకరాల రైతులకైతే పడ్డాయి. ఒకవేళ మీకు మూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండి రైతు బంధు డబ్బులు కనుక నిన్న జమ అయితే మీరైతే మన కింద కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే రైతు బంధుపై గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అందరికీ తెలిసింది, కానీ ఇక్కడ అయితే ప్రెస్ మీట్లో చెప్పారు కదా. సో నిన్నటి నుంచి అయితే చాలామంది రైతులకైతే డబ్బులు పడ్డట్లుగా మన కామెంట్లో కూడా చేశారు. ఒకవేళ మీకు కనుక నిన్న రైతు బంధు డబ్బులు పడి ఉంటే సో మీకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడ్డాయి, అలాగే ఒకవేళ మూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండి రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం కింద కామెంట్లో అయితే తెలియజేయండి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం రైతు భరోసా డబ్బులు వస్తున్నాయని అయితే ఇచ్చారు. అందరూ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. చాలామంది రైతులకి మెసేజ్లు అయితే రావట్లేదు ఫ్రెండ్స్. అందుకని మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చెక్ చేసుకోండి. నిన్న అంటే పద్దెనిమిదో తారీఖు అయితే మనకి రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం అయితే జరిగింది. చాలామంది రైతులకి మెసేజ్లు అయితే రావట్లేదు. సో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇంక ఇక్కడ చూసుకుంటే ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ, రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే రాబోతుంది తొందరలో. మనకి ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులని ఇన్ని రోజులు ఎదురు చూశారు కదా, ఆ రైతు బంధు డబ్బులు కూడా మన ఖాతాలలో అయితే పడుతున్నాయి. ఒకవేళ మీకు కనుక ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉండి రైతు బంధు డబ్బులు పడి ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఎన్ని ఎకరాల వరకు పడ్డది అనేది కూడా సమాచారం అయితే మన సబ్స్క్రైబర్లకు అయితే తెలుస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఇప్పటికైతే ఇరవై తొమ్మిది లక్షల మంది పడ్డది కదా. నిన్నటితో అయితే చాలామంది రైతులకి మూడు ఎకరాల రైతుల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే ఈ రోజు పడతాయి. ఈ రోజు ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాను అయితే సాయంత్రం వరకు చెక్ చేసుకోండి. సో పడని వాళ్ళు ఈ రోజు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎక్కువ భూమి ఉన్నది కదా, వాళ్ళకు కూడా ఈ వారంలో అయితే ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇంకా ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.